V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
అంటే ఇది నాగ చైతన్య బ్యాక్. chandhu mondeti గారు హ్యాట్స్ ఆఫ్, మీకు దండం. chandhu mondeti గారు మీకు దండం. మంచి కంటెంట్ ఉన్న సినిమా నా లైఫ్ లో. సినిమా అంటే ఇదే నాగ చైతన్య నా బ్యాక్. అసలే తండేల్, అసలు రియల్ తండేల్ అన్న, రియల్ తండేల్ అన్న. అబ్బా నేను అసలు రియల్ స్టోరీ నాగ చైతన్య సాయి పల్లవి, నాకు ఏడుపు రాదు. ఈ సినిమా వస్తున్న కళ్ళ నీళ్ళని ఆగలేనా. ప్రతి సీన్ కి అసలు బ్లాక్ బాస్టర్ ఎమోషనల్ వాళ్ళిద్దరి సాయి పల్లవి ఆ నాగ చైతన్య వాళ్ళు సీన్స్ చూస్తా ఉంటే కళ్ళ నీళ్ళు ఆగలేనా. బా అసలు మంచి కంటెంట్. ఇంకొకటి సెకండ్ హాఫ్ లో పాకిస్తాన్ లో ఫ్లాగ్ ఉంటుంది అన్న. అసలు హ్యాట్స్ ఆఫ్, హ్యాట్స్ ఆఫ్. ఆ స్టోరీని తీసుకొని నాగ చైతన్య విశ్వ రూపా చూపేసిండు chandhu mondeti గారు హ్యాట్స్ ఆఫ్, బ్లాక్ బాస్టర్ సినిమా. ఒకటే 5 రోజుల 100 కోట్లు రాకపోతే గుండు గీగించుకుంటారు. నా పేరు రాకేష్. 5 రోజుల 100 కోట్లు రాకపోతే గుండు గీగించుకుంటారు. ఒకటే నెగిటివ్ మాత్రం స్ప్రెడ్ చేయకండి. మంచి కంటెంట్ ఉన్న సినిమా. శ్రీకాకుళం స్లాంగ్ చూపించిండు. రాజులమ్మ జాతర సినిమా మాత్రం సూపర్ సూపర్ సూపర్.
యా చాలా బాగుందన్న. సో మేజర్గా చెప్పుకోవాల్సింది బ్యాక్గ్రౌండ్ స్కోర్ గురించి. డిఎస్పీ అసలు నెక్స్ట్ లెవెల్లో ఇచ్చాడు బ్యాక్గ్రౌండ్ స్కోర్. అసలు ఒకప్పుడు డిఎస్పీ అయితే గుర్తు చేశాడు బ్యాక్గ్రౌండ్ స్కోర్ వరకు. అండ్ యాక్టింగ్ విషయానికి వచ్చేసరికి ఇద్దరు పోటీ పడి మరీ నటించారు. నార్మల్గా సాయిపల్లి ఏ సినిమాలో బాగానే యాక్ట్ చేస్తుంది, కాకపోతే ఈ మూవీలో నాగ చైతన్య తన్ని చాలా వరకు డామినేట్ అయితే చేశాడు. దాని వరకు అయితే యాక్టింగ్ వరకు చాలా అసలు నెక్స్ట్ లెవెల్లో ఉందన్న.
యాక్టింగ్ కొంచెం బాగా చేస్తాడు సెకండ్ హాఫ్. ఫస్ట్ హాఫ్ అంత నార్మల్గా ఉంది కానీ second half different story, మంచి కొత్తగా అనిపిస్తుంది అది అందరికీ, ఆడియన్స్కి.
Feel good movie.
Cinema hit.
మొన్న వెంకిమామ నవ్విస్తే ఇలా అల్లుడు ఏడిపించిండు. నిజంగా భయ ఏడిచిన సినిమా చూసుకుంటే అంత సెంటిమెంట్ సినిమా. లవ్ స్టోరీ మాత్రం సూపర్ ఉంది భయ.
అంటే సెంటిమెంట్ మంచిగా వర్కౌట్ అయిందా?
వర్కౌట్ అయింది, ఫుల్ కెవ్వు కేక, ఫుల్ కెవ్వు కేక.
ఓకే, అంటే క్లైమాక్స్ లో చాలా ఎమోషనల్ గా ఉందంట కదా అన్న సినిమా.
ఎమోషనల్ అదే భయ, ఆయన ఖర్చు గడిచిపోయిందంటే ఏడుస్తున్నారు. సినిమా సూపర్ భయ్యా, సూపర్, కెవ్వు కేక. దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ అయితే చింపేసిండు. చందు గారి డైరెక్షన్ మాత్రం అదిరిపోయింది.
సినిమాకి హైలైట్స్ అంటే ఏం చెప్తారన్నా?
హైలైట్స్ అంటే సముద్రం ఫైట్ లో ఒక పిల్లగాన్ని ఇట్లా కాపాడుతాడు, ఆ ఫైట్ సీన్ మస్తు ఉంటది. ఇంకొకటి పాకిస్తాన్లో మన అందులో ఉన్న సైకో విలన్లు ఉంటారు కదా పాకిస్తాన్ జైల్లో టెర్రరిస్టులు, వాడు హీరో మీదకి కొంచెం అటాక్ చేస్తుంటాడు ఊకే. వీళ్ళు అందులో ఉన్నంతసేపు వానికి ఇచ్చి పడేస్తాడంటే మొత్తం ఎక్కడెక్కడ వలగొట్టి ఒక డైలాగ్ చెప్తాడు, అరే ఇండియా వాళ్ళు మొత్తం ఉచ్చ పోస్తే పాకిస్తాన్, అరే ప్రపంచ పటంలో మీ పాకిస్తాన్ ఉంటారా అని చెప్తాడు. డైలాగ్ మాత్రం సూపర్.
అండ్ చైతుకు బ్లాక్ బస్టర్ హిట్ వచ్చినట్టేనా ఈ సినిమాతోటి?
పక్కా బ్లాక్ బాస్టర్.
ఓకే, నాగచైతన్య అంటే నాగార్జున గారి ఫ్యాన్స్ కానీ వీళ్ళందరూ చాలా హ్యాపీ ఫీల్ అవుతారు.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఆఫ్టర్ 2.5 year తన పడ్డ కష్టం అంతా సినిమాలో చూపించాడు, చాలా బాగా తీశాడు.
ఓకే,
అండ్ then Sai Pallavi Naga Chaitanya మధ్య ఆ కెమిస్ట్రీ మాత్రం ఎక్స్ట్రాడినరీ.
బోట్ సీన్స్ కానీ జైల్లో జరిగే ఎపిసోడ్స్ కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయి?
జైల్లో చాలా రియలిస్టిక్గా తీశాడు. జైల్లో ఉన్నది ఫైనల్గా తండేల్ అంటే ఓనర్ కాదు, లీడర్లా చేశాడు నాగ చైతన్య.
ఓకే,
ఎక్స్ట్రాడినరీ.
అన్న బాగా అనిపించింది.
గట్టి
మంచి అంటే ఒక ఫీల్ గుడ్ మూవీ, అంటే మంచి లవ్ స్టోరీ అనమాట. అలాగే ఎప్పుడో నాగ చైతన్యకి మాస్ అంటే అందం ద్రాక్షగానే మిగిలిపోయింది. బట్ ఈ సినిమాలో కొంచెం మాస్ కూడా బాగా ట్రై చేశాడు. కానీ నాగ చైతన్య మాత్రం చాలా అంటే చాలా కష్టపడ్డాడు. పుష్ప సినిమాకి అల్లు అర్జున్ ఎంత కష్టపడ్డాడో అంత కష్టపడ్డాడు. డ్యాన్సుల్లో కానీ, యాక్టింగ్లో కానీ, డైలాగ్ డెలివరీ కానీ, ఆ యాస్ మాట్లాడడం కానీ సూపర్ అన్నమాట. నిజంగా ఆ యాస్లో నిజంగా శ్రీకాకుళం కూరలాగానే కలిసిపోయాడు. ఆ క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయిపోతాం అనమాట. సినిమా ఫస్ట్ 10 నిమిషాల్లో కొంచెం తీసుకెళ్ళిన టైం తీసుకుంటుంది. తర్వాత మనకు అవి ఏం కనిపించదు, ఓన్లీ సినిమాలో నిలవ అయిపోతాం అనమాట. ఇంకా సాయి పల్లవి గారి డ్యాన్సులు, యాక్టింగ్ సూపర్ అనమాట. ఇంకా మన chandhu mondeti గారి డైరెక్షన్ కానీ, ఆ స్టోరీ స్క్రీన్ పై రాసుకున్న విధానం కానీ సూపర్ అనమాట.
సినిమా చాలా బాగుంది. Naga Chaitanya performance peaks, emotion highlight. ఓషన్లో సముద్రంలో బోట్ సీన్స్ కానీ, పాకిస్తాన్ జైల్లో సీన్స్ కానీ ఎక్సలెంట్ సినిమా, బ్లాక్ బస్టర్.
బాగుందండి.
ఏంటి,
తండేల్ రియల్ లీడర్ని చూసాం మనం ఈ సినిమాలో. మన ఇండియన్ ఫ్లాగ్ గురించి చాలా గొప్పగా చూపించారు.
ఎలా ఉన్నాయి పర్ఫార్మెన్సెస్?
సో ప్రతి ఒక్క భారతీయుడు కూడా చూడాల్సిన సినిమా ఇది.
ఓకే, సో ఇంకా ఎలా అనిపించింది నాగచైతన్య గారు? అంటే నాకు తెలిసి చాలా రోజుల తర్వాత ఒక బ్లాక్ బస్టర్ సినిమా.
<laughs> చాలా రోజులని కదా నాగ చైతన్య గారిది ప్రతి సినిమా బ్లాక్ బస్టరే. బట్ వీళ్ళిద్దరు కాంబినేషన్ చాలా బాగుంటుంది. అక్కడ లవ్ స్టోరీ అండ్ ఇక్కడ ఈ తండేల్లో లాస్ట్లో నాగ చైతన్య గారు ఏడ్చినప్పుడు రియల్ గానే అంటే ఒక అమ్మాయినా ఇండియా చాలా
ఎమోషనల్ అయిపోయారా? ఓకే, సో అక్కినేని అభిమానులందరికీ ఒక బ్లాక్ బస్టర్ సినిమా ఇచ్చినట్టేనా?
యా అవునండి,
ఓకే, ఇంకా మిగతా వాళ్ళ పర్ఫార్మెన్సెస్ ఎలా ఉన్నాయి? బోట్ సీన్స్ కానీ, జైల్ ఎపిసోడ్స్ కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయి?
అన్నీ చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కరు కూడా చూడండి, ఎవరు కూడా మిస్ కాకూడదు. మిస్ అయ్యారు అని అంటే ఒక మంచి సినిమా చూడడం మీరు మిస్ అయినట్టే అది. సో సాయి పల్లవి గారు తను డాన్స్ చేస్తే మనకు నెమలి డాన్స్ చేసినట్టుగానే ఉంటుంది. సో డాన్స్ అంటేనే సాయి పల్లవి, సాయి పల్లవి అంటేనే డాన్స్ కాబట్టి. అండ్ మన బన్నీ వాసు గారు సూపర్ కలెక్షన్స్ వచ్చేస్తాయి, ఇంకా blockbuster. Congratulations. And Chandhu Mondeti గారు ఆల్ the best అండి.
అండ్ మ్యూజిక్ బాగుంది, స్టోరీ కూడా బాగుంది, ఓవరాల్గా బాగుంది. ఓకే, బాగానే ఉంది, అంటే బాగుంది, నాకు నచ్చింది.
మన ముందుకు వచ్చేసింది భయ్యా బ్లాక్ బస్టర్ సినిమా తండేలు. నిజంగా చెప్తున్నా, సూపర్ అంటే సూపర్ సినిమా భయ్యా. నాగ చైతన్య అన్నకి ఇది కంబ్యాక్ సినిమా భయ్యా. నిజంగా చెప్తున్నా, వేరే లెవెల్ అంటే వేరే లెవెల్. సాయి పల్లవి గారు మరో సూపర్ స్టార్ కాదు భయ్యా, పవర్ స్టార్. నిజంగా లేడీ పవర్ స్టార్ అనుకోవచ్చు భయ్యా. సినిమాలో ఆ క్యారెక్టర్, ఆ విజువలైజేషన్స్, ఆమె ఒక నవ్వుతుంటే భయ్యా ఆడియన్స్ ని పిచ్చెక్కిచ్చింది భయ్యా సినిమాలో. అంత బాగుంది భయ్యా సినిమా. ఇలాంటి సినిమాని మీరు మిస్ కాకుండా మీ ఫ్యామిలీతో వెళ్ళి సినిమా చూడాలని ఆశిస్తున్నా భయ్యా.
యా, బాగుందండి. ఫ్యామిలీ అంతా వచ్చి చూడొచ్చు. యా, ఇందాక చెప్పినట్టు లవ్ చేస్తున్నాము అనుకునే వాళ్ళకి కాదు, లవ్ రియల్గా చేసే వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుంది. అండ్ ఫ్యామిలీ పిల్లలతో వచ్చి చూడొచ్చు. ఎందుకంటే ఎటువంటి వల్గర్గా కానీ మూవీ ఇబ్బందిగా అసలు ఏం లేదు. యా, మంచి లవ్ స్టోరీ.
అన్న ఏం చెప్పమంటావు అన్న, నిజంగా చాలా చాలా ఎంజాయ్ చేస్తున్నారు థియేటర్లో. సో చాలా ఎమోషనల్ సీన్స్ ఉన్నాయి, లవ్ స్టోరీ పరంగా చాలా అంటే చాలా బాగుంది. రియల్ లైఫ్ స్టోరీని తీసుకొని ఒక శ్రీకాకుళం స్లాంగ్, అసలు అక్కడ ఉన్న లవ్ స్టోరీ కానీ, ఇండియాకి పాకిస్తాన్కి మధ్య వచ్చే సీన్స్ కానీ గూస్ బంప్స్ అనమాట. ఇప్పుడు దాకా నాగ చైతన్య గారు చాలా చాలా చేశారు కానీ సినిమాలు, ఈ సినిమాలో ఆ పెర్ఫార్మెన్స్ కానీ ఆ లుక్ కానీ రియల్గా శ్రీకాకుళంలో పుట్టి పెరిగిన వాళ్ళు ఎలా ఉంటారో అలా బాగా చేశాడు. ఒక మంచి బ్లాక్ బాస్టర్ అన్న నాగ చైతన్యకి. మెయిన్ దేవిశ్రీ గారి మ్యూజిక్ అయితే సాంగ్స్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఆ సాయి పల్లవి నాగ చైతన్య కలిసిన ప్రతిసారి ఎమోషనల్ అయిపోతారు, ప్రతి ఒక్కళ్ళు కంటతడి పెట్టుకుంటారు అనమాట. అంతా బాగున్నాయి సీన్స్, ఆ లాస్ట్లో క్లైమాక్స్ కూడా. సో సినిమా మాత్రం బ్లాక్ బాస్టర్ అన్న, ఫ్యామిలీ ఆడియన్సే కాదు లవర్స్కి అయితే చాలా చాలా కనెక్ట్ అయింది, ట్రూ లవర్స్కి అయితే ఇంకా బాగా కనెక్ట్ అయింది.
Thandel చూసి బయటకు వస్తున్నాను అన్న, మంచి ఎమోషనల్, మంచి ఫీల్ కూడా, ఒక హెవీ హార్ట్తో బయటకు వచ్చాను. సినిమా మాత్రం నాకు చాలా నచ్చింది. ఎందుకు అంటే మంచి లవ్ స్టోరీ ఉంది, మంచి ఎమోషన్స్ ఉన్నాయి, అలానే పేట్రియాటిజం ఉంది, అలానే చేపలు పట్టే వాళ్ళ కష్టం ఉంది. మనకి ఇక్కడ సీ ఫుడ్ ఎవరెవరైతే తింటారో, ఎవరెవరైతే ఇష్టపడతారో, మన సిటీకి మొత్తం ఎక్కడి నుంచి అయితే సప్లై వస్తుందో వాళ్ళ కష్టాన్ని మనకి కళ్ళకు కట్టినట్టు చూపించారు chandhu mondeti గారు. chandhu mondeti గారిది నాగచైతన్య గారిది కాంబినేషన్ కూడా చాలా బాగా వర్కౌట్ అయింది. వాళ్ళు ఇంతకు ముందు చేశారు కూడా సినిమా, మళ్ళీ మళ్ళీ బాగా వర్కౌట్ అయింది. అలానే సాయి పల్లవి గారిది నాగచైతన్య గారిది హ్యాట్రిక్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. కమర్షియల్ సక్సెస్, ఆ కమర్షియల్ నెంబర్స్ ఇవన్నీ నేను చెప్పనన్నా, ఎందుకంటే నాగచైతన్య గారివి ఇంతకు ముందు కూడా చాలా మంచి మంచి సినిమాలు మనకి కమర్షియల్ సక్సెస్ అనేది కుదరలేదు, నెంబర్స్ అనేవి మాత్రం దొరకలేదు. కానీ మూవీ మాత్రం మంచి ఫీల్ గుడ్ హెవీ హార్ట్తో బయటికి వస్తారు.
అన్న Thandel మూవీ చూడడం జరిగింది. నాకైతే బాగా నచ్చింది. ఎందుకంటే ఒక మంచి ఈ మధ్యకాలంలో ఇలాంటి లవ్ స్టోరీ అయితే రాలేదు, చాలా అత్యద్భుతంగా. ఇంక వీళ్ళిద్దరి మధ్య వచ్చిన కాంబో, గతంలో లవ్ స్టోరీ ఎంత సక్సెస్ అయిందో ఈ సినిమా దానికి డబుల్ ఇంపాక్ట్ అయితే జీవించారు. చాలా బాగుంది. Director chandhu mondeti గారు రియల్ లైఫ్ స్టోరీ తీసుకుని సినిమాని ఆడించడం అన్నది ఒక లెక్క అయితే, సినిమా సక్సెస్ అవ్వడం అన్నది వేరే లెక్క ఉంది. ఇంకా చాలా బాగుంది. ఈ మధ్యకాలం అసలు ఈ సినిమా ఇప్పుడు రిలీజ్ కాదు, ఆగస్ట్ 14, ఫిబ్రవరి 14 రిలీజ్ చేస్తే చాలా బాగుంది సినిమా. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా బాగుంది. మన దేవిశ్రీ ప్రసాద్ గారు అయితే కంబ్యాక్ ఇచ్చేసినట్టు అనిపింది. సూపర్ అండి. ఈ కెమిస్ట్రీకే సినిమా బ్లాక్ బస్టర్ అయింది. ఎందుకంటే ఈ టైప్ ఆఫ్ సెంటిమెంట్ ఎవరు తీసుకురాలేడు. లాస్ట్ క్లైమాక్స్ అయితే అరాచకం చేయించాడు. ఆ ఇంటర్వెల్ సీన్ అయితే చాలా అద్భుతంగా ఉంది.
దుల్లగొట్టేసిందన్న. సింపుల్గా ఒక మాటలో చెప్పాలంటే చైతు గారి కెరియర్కి బెస్ట్ పెర్ఫార్మెన్స్ అనమాట. సింపుల్గా దుల్లగొట్టేసింది చైతు గారు. The real Thandel of Akkineni family. Akkineni ఫ్యామిలీకి Thandel the leader Chaitu. So ఇక్కడి నుంచి చైతు గారు తీసుకునే సినిమాలన్నీ కూడా ఒక లెక్కలో ఉండబోతున్నాయి అనేది క్లియర్గా అర్థమైపోతుంది. అక్కినేని లెక్కలు మారుతున్నాయి అనేది ఈ సినిమాతో నిన్న ఏదైతే చెప్పారో, కార్తీక్ తేడా గారు ఏదైతే అన్నారో, ఆయన ఇచ్చిన కథ మీద ఆయనకున్న నమ్మకం, chandhu mondeti గారు ఆయనకున్న నమ్మకం, అండ్ allu aravind గారు నిజంగా చైతన్యకి the career best performance ఇచ్చారు.
లవ్ స్టోరీ అంటే వాళ్ళు ముందు నుంచి చెప్తున్నారు, జాలర్ల మీద తీసినా కొంత కమర్షియాలిటీ మన తెలుగు సినిమా నేటివిటీకి తగినట్టుగా కమర్షియాలిటీ యాడ్ చేస్తున్నాం అని ముందే చెప్పారు. లవ్ స్టోరీ అని చెప్పారు. మీరు జాలర్లు అది చూడకండి, లవ్ స్టోరీ మీద తీస్తున్నాము, ప్యూర్ లవ్ స్టోరీ ఉంటుందని చెప్పారు. అదే విధంగా వచ్చింది. అండ్ ఇంటర్వెల్ ప్లాట్ అయితే మటుకు నెక్స్ట్ లెవెల్ చైతు గారు. అండ్ క్లైమాక్స్ సీన్ ఉంటుంది కదా, చైతు గారు ఏడుస్తుంటే నాకు కూడా ఏడుపు వచ్చింది అన్న. అది అంత బాగా పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఆ వెడ్డింగ్ కార్డ్ చూసి ఆయన ఏడ్చిన ఆ సీక్వెన్స్ ఏదైతే ఉందో, చైతు గారు ఏడుస్తుంటే నాకు కూడా ఆ బాధ అనిపించింది. నార్మల్గా ఏడవడం ఉండదు, but career best performance Chaitu గారిది. భారత్ మాతాకి జై అన్నట్టు ఉన్నాయి పాకిస్తాన్లో సీన్స్ అన్నీ కూడా. హిందుస్థాన్ ఆ ఇండియన్ ఫ్లాగ్ సీను, ఆ బొడ్డోడు ఫ్లాగ్ ఎగరేసినప్పుడు వచ్చే ఆ సీన్ ఏదైతే ఉంటుందో మన ఇండియన్స్కి ఇప్పటికీ తలుచుకుంటే నాకు ఇలా నిలబడుతుంది అనమాట. సో అది పాకిస్తాన్ సీక్వెన్స్ అంటేనే ఆ పాకిస్తాన్ పేరు ఎత్తేనే ఒక రకమైన వైబ్ ఉంటుంది. సో అది పెట్టడం, ఆ పేట్రియాటిక్ ఫీలింగ్ తీసుకొచ్చారు. సో సినిమా అయితే అద్భుతం అండి. ఒక లవ్ స్టోరీ, ఒక ఫ్యామిలీ రిలేషన్, ఒక ప్యాట్రియాటిక్ ఫీలింగ్ అండ్ క్లైమాక్స్లో ఒక హ్యాపీ ఎండింగ్. సాడ్ ఎండింగ్ ఉంటుందేమో ఎలా ఉంటుందని చాలామంది అనుకున్నారు, బట్ హ్యాపీ ఎండింగ్. అండ్ ఆ ఎండింగ్ కూడా మనం బయటకు వస్తూ ఆ హ్యాపీనెస్ని ఎంజాయ్ చేస్తూ బయటకు వస్తాం. So everything worked out.
ముందుగా అందరికీ హ్యాపీ వ్యాలంటైన్స్ డే. ఈ సినిమాతో ముందుగానే ఎర్లీగా స్టార్ట్ అయిపోయింది. చాలా అంటే చాలా ఒక మంచి pure love story, true love అంటే ఎలా ఉండాలి అనేది చూపించారు. ఇది రియల్ స్టోరీ కాబట్టి స్టోరీ గురించి చెప్పడానికి ఏం లేదు. క్లీన్గా ఎలా అయితే ప్రాపర్గా చూపించాలి అనేది అయితే క్లియర్గా చూపించారు. చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తాం సినిమాని. ఇందులో first of all congratulation Chaitanya అన్న, చాలా రోజుల తర్వాత ఒక proper acting cinema, oriented cinema మీకు వచ్చింది. కొన్ని సినిమాల్లో యాక్షన్ ఉంటుంది, ఫైట్స్ వీటి మీద నడుస్తాయి, బట్ ప్యూర్గా యాక్టింగ్ మీద నడిచిన సినిమా ఇది. బేసిక్గా సాయి పల్లవి గారు ఉంటే వేరే సినిమా చూడ్డానికి, ఆ సినిమాలో వేరే యాక్టర్ని చూడ్డానికి ఉండదు. కానీ ఈ సినిమాలో ఆయన డామినేట్ చేసే పర్ఫార్మెన్స్ అయితే చేయడం జరిగింది. ఇంకొకటి ఇందులో నాకు అనిపించిన మెయిన్ పాయింట్, బుజ్జితల్లి సాంగ్ని రిపీటెడ్గా వాడడం కొంచెం ఇరిటేటింగ్గా అనిపించవచ్చు తప్ప మిగతా అన్నీ చాలా అంటే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. మెయిన్గా లాస్ట్ 35 మినిట్స్ మీకు నిజంగా రియల్ లవర్ ఉంటే, మీరు ట్రూ లవర్ అయ్యి ఉంటే డెఫినెట్గా మీ కళ్ళలోంచి నీళ్ళు వస్తాయి. ఎందుకంటే మనం ప్రేమించిన అమ్మాయి వేరే వాళ్ళతో పెళ్లి చేసుకుంటుంది, దానికి కారణం మనమే అని తెలిసినప్పుడు వచ్చే ఆ ఫీల్, ఆ ఎఫెక్ట్స్ చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇంకొక మెయిన్ పాయింట్ దేశభక్తి. ఆ పాయింట్ చాలా బాగా చూపించారు. దేశంలో పనిచేసే సైనికులకే కాదు, జాలర్లకు కూడా దేశభక్తి ఉంటుంది, దానికోసం మేము ఏదైనా చేస్తాం అని చూపించిన పాయింట్ కూడా చాలా బాగా అనిపించింది.
ఇంటర్వెల్కి ముందు నాగచైతన్య గారిని జైల్లో బట్టలు లేకుండా చూపిస్తారు. ఆ సీన్ చేయాలంటే ఏ హీరోకైనా గట్స్ ఉండాలి. ఒక స్టార్ హీరో ఆ సీన్ చేశాడంటే ఆ ఒక్క సీన్కి నాగచైతన్యకి హ్యాట్స్ ఆఫ్ చెప్తా.
అంటే లవ్ స్టోరీ బ్యాక్ డ్రాప్ లో చాలా సినిమాలు చేశారు కదా నాగ చైతన్య, మరి దీంట్లో మీకు ఏమైనా డిఫరెన్స్ కనిపించిందా?
డిఫరెంట్ కనిపించింది. ఒక లవ్ స్టోరీలో ఒక అనుకోకుండా హీరో సముద్రంలోకి వెళ్ళి పాకిస్తాన్కి వెళ్ళిపోతాడు. సో తను ఇండియాకి తీసుకురావడమే మెయిన్ ఈ సినిమా థీము.
అంటే అలాంటివి చాలా స్టోరీసే వచ్చాయి కదా ఇండియా పాకిస్తాన్.
వచ్చే కానీ ఇది కొంచెం డిఫరెంట్గా చూపించాడు. ఉప్పెన టైప్లో సముద్రం ఆ పడవలు అవి కనిపిస్తాయి కానీ చాలా డిఫరెంట్గా ఉంది. చాలా రోజుల నుంచి నాగచైతన్యకి ఫ్లాప్స్ వచ్చి ఒప్పుకోవాలి. ఈ సినిమాతో వడ్డీతో సహా మొత్తం తిరిగి తీసేసుకున్నాడు నాగచైతన్య.
జైల్లో పాకిస్తాన్ వాళ్ళు వచ్చిపోస్తారు కదా, మనం వందే మాతరం రాస్తారు, అది ఎలా అనిపించింది మీకు?
అవునవును, అక్కడ ఇండియన్స్ అన్న వాళ్ళకి ఒక్కొక్కరికి రోమాలు లెక్కపడుతాయి. మనమే వెళ్ళి కొట్టాలన్నంత అంత పవర్లో చూపించాడు chandhu mondeti. ఆ విషయంలో chandhu mondeti మెచ్చుకోవాలి.
సక్సెస్ అయినట్టేనా chandhu mondeti?
ఈ సినిమాతో బ్లాక్ బస్టర్ కొట్టారు ఇద్దరు.
ఎందుకంటే ఇప్పుడు ఏం సినిమాలు లేవు కాబట్టి ఈ సినిమా చాలా బాగుంది.
సినిమాలో ఇంకా ఏ పార్ట్ నచ్చింది మీకు?
నాకు బుజ్జి తల్లి పాటను, ఈ శివుడి మీద పాట ఉంది కదా మేడం, ఆ పాట నచ్చింది.
ఓకే.
కెమిస్ట్రీ ఎలా అనిపించింది అండి ఇద్దరు కెమిస్ట్రీ?
కెమిస్ట్రీ చాలా బాగుంది ఇద్దరిది. ఎందుకంటే సాయి పల్లవిను నాగ చైతన్య అది లవ్ స్టోరీ సినిమా తర్వాత ఈ సినిమానే కదా, చాలా బాగుంది.
పాకిస్తాన్ జైల్లో సీన్స్ ఎలా ఉన్నాయి?
పాకిస్తాన్ జైల్లో సీన్స్ చాలా బాగున్నాయి. ఎందుకంటే మనము అక్కడ సీన్లు అంటే మన అక్కడ పాకిస్తాన్కు మనకు తెలియదు కదా, మనకి రియల్గా చూపెట్టిండు అన్నట్టు, ఓహో అక్కడ ఇలా ఉంటుందా ఏంది అనేది అట్లా చూపెట్టిండు. చాలా అంటే చాలా chandhu mondeti మంచిగా చూపించిండు అన్న సినిమా, చాలా బాగా తీసిండు.
మెయిన్ కాన్సెప్ట్ ఏందన్నా?
మెయిన్ కాన్సెప్ట్ ఏమన్నా లవ్ స్టోరీ కదా, లవ్ స్టోరీ ఏంది.
ఎలా చేసింది?
అన్నీ మంచిగానే చేసింది.
ఏమని మీకు మంచి బాగా నచ్చిన సీన్ ఏంటి సినిమాలో?
అంతా సినిమా అంతా నచ్చింది నాకు. ఏదిగా బేజారు పల్లా, బోరు కొట్టల నాకు.
ఫైటింగ్లు బాగున్నాయా? ఫైటింగ్లు, పాటలు అన్నీ బాగున్నాయి.
అంతా అన్నీ బాగున్నాయి. భక్తి ఉంది, అన్నీ బాగానే ఉంది, భక్తి ఉంది. ఏడుపు వచ్చింది అయినా బాధ అయింది కానీ ఏడుసలా.